హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కూర చేసే ఓపిక లేకపోయినా, ఇంట్లో కూరగాయలు ఏమి లేకపోయినా, అన్నం మిగిలినా కానీ ఈ రెసిపీ చేసుకోవచ్చండి. కాకపోతే అన్నం పొడి పొడిలాడుతూ ఉండాలి, అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఒక్క బౌల్ ఇది వేసిచ్చి పెరుగన్నం పెట్టేసామంటే మన మీల్ కూడా కంప్లీట్ అయిపోతుంది. చక్కగా ఉంటుంది, టేస్టీగా. మా అమ్మ అన్నం మిగిలినప్పుడు ఎక్కువగా ఇలాంటి రెసిపీస్ చేసి ఇచ్చేది. ఆ రెసిపీ నేను ఇప్పుడు మీకోసం చూపిస్తున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళినట్లయితే ముందుగా పొయ్యి మీద ఒక బాండీ పెట్టేసుకొని అందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులోకి పచ్చిపప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మినప్పప్పు హాఫ్ టేబుల్ స్పూను, ఆవాలు హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని చక్కగా ఇవి మంచి కలర్ వచ్చేలాగా వేయించండి. తర్వాత ఇందులోకి తుంచి పెట్టుకున్న నాలుగు ఎండుమిరపకాయలు, తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు అనేది ఆప్షనల్ అండి. ఇవి చక్కగా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు ఒక రెమ్మ వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు పది రెబ్బలు బాగా సన్నగా తరిగి వేసుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేగిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి సన్నగా పొడవుగా తరిగి వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ పచ్చిమిరకాయలు ఒక ఐదు వరకు చీరుకొని వేసుకోవాలి. ఇవి వేగి వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం ఇందులోకి ఒక చిన్న సైజు టమాటా ముక్కలు కూడా సన్నగా తరిగి వేసుకోండి. టమాటా ముక్కలు చక్కగా ఇవి కూడా టమాటా ముక్కలు కూడా వేగాలి బాగా. ఇందులోకి పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ మాత్రమే వేయండి, ఎక్కువ వేయొద్దు, ఎందుకో తర్వాత చెప్తాను. చక్కగా ఇవి కూడా కలిపేసుకొని వేయించండి. ఈలోపు ఇవి వేగేలోపు నేను ఒక చిన్న ప్రాసెస్ చూపిస్తాను. మనం ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముడి చింతకాయ పచ్చడి ఉంటుంది కండి, ఆల్రెడీ మనం చింతకాయ పచ్చడి పెట్టుకుంటాం కదా, అది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. కొంచెం ఇది బరగ్గా ఉంటుంది కాబట్టి మిక్సీ పట్టుకోవడానికి కొంచెం ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయకండి. కొన్ని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు అన్నీ వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టండి. మనకి ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ చింతకాయ పచ్చడి వేసి ఈ రైస్ చేస్తే ఎంతో బాగుంటుందండి అసలు. ఇవి చక్కగా ఇప్పుడు మనకి వేగిపోయాయి చూడండి. తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న చింతకాయ పచ్చడిని వేసుకుందాం. ఈ ముడి చింతకాయ పచ్చడి వేసి ఒక్క నిమిషం లోపే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చక్కగా కలుపుకుంటూ దీన్ని ఒక్కసారి వేడి చేయండి. బాగా దీన్ని ఈ విధంగా వేడి చేసుకోవాలి. ఒక నిమిషం లోపే అండి, ఎక్కువసేపు అస్సలు మగ్గనీయొద్దు చింతకాయ పచ్చడిని. చక్కగా మగ్గిన తర్వాత ఇందులోకి రైస్, మనం ఏదైతే రైస్ ఉంటుందో, ఇది నేను రైస్ క్వాంటిటీ చెప్పాలంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యంతో వండిన రైస్ అండి. ఇది నేను మిగిలిన అన్నంతో చేస్తున్నాను. పొడి పొడిలాడుతూ ఉండాలి రైస్ మాత్రం. చక్కగా ఈ అన్నం అంతా ఇందులో వేసుకున్న తర్వాత బాగా చింతకాయ పచ్చడి తాలింపు అంతా దీనికి పట్టాలండి. పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసేయండి. అప్పుడు ఈలోపు మనకి అన్నానికి ఈ చింతకాయ పచ్చడి తాలింపు అంతా బాగా పట్టి టేస్ట్ భలే బాగుంటుంది. తర్వాత మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి ఏం చేయాలంటే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీర వేసి ఒకసారి మళ్ళీ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే అండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒకసారి చేస్తే మీరు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారండి. అంత షూర్గా చెప్తున్నాను నేను, అంత బాగుంటుంది టేస్ట్. దీనికి పక్కనే సన్నగా తరిగిన రెండు ఆనియన్ వీల్స్ పెట్టేసేయండి, చాలా బాగుంటుంది ఆనియన్ కాంబినేషన్తో ఈ రైసు చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని మంచి మంచి రెసిపీస్ కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.